Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వైరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటి అంటే నిత్యానంద స్వామి గురించి తెలుసుకోబోతున్నాం మనం ఈ వీడియోలో. సో అదేంటి తెలియాలంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. నిత్యానంద స్వామి ప్రస్తుతం ఎక్కడ చూసినా అతని గురించే వార్తలు వస్తున్నాయి. అతను చనిపోయాడు అంటూ పుకార్లు వస్తున్నాయి. నిజంగా నిత్యానంద స్వామి చనిపోయాడా లేదా ఇదొక ప్లాన్ జరుగుతుందా? చివరిసారిగా శివరాత్రి రోజు తన యూట్యూబ్ ఛానల్లో కనిపించిన నిత్యానంద స్వామి నిజంగానే చనిపోయాడా అంటూ న్యూస్ ఛానల్లో న్యూస్ హల్చల్ అవుతోంది. మరణించినట్టు ఊహాగానాలు కూడా వెలువడుతున్నాయి. మరి నిజంగా ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిత్యానంద స్వామి దేశంలోనే ఒకప్పుడు టాప్ స్పిరిచువల్ గురువు. 47 కంట్రీస్లో ఈయన చాలా పాపులర్ పొలిటికల్ లీడర్స్ నుంచి టాప్ సెలబ్రిటీస్ వరకు ఎంతోమంది ఈయన భక్తులు ఉన్నారు. ఇదంతా 2010కి ముందు సంగతి. అయితే అదే టైంలో రిలీజ్ అయిన ఈయన ఒక సెక్స్ వీడియో దేశంలోనే ప్రకంపనలను పుట్టించింది. ఈ నిత్యానంద పరమశివం లేదా పరమహంస నిత్యానందగా ఇప్పుడు అందరూ పిలుచుకుంటున్న ఇతని అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. మరి ఈ అరుణాచలం రాజశేఖరన్ నుంచి నిత్యానంద పరమశివంగా ఎలా మారాడు అనేది తెలుసుకుందాం. దేశ విదేశాల్లో గురుకులాలు, ఆశ్రమాలు, దేవాలయాలు ఎన్నో వచ్చాయి. ఇప్పుడు కైలాస అనే ఒక కంట్రీనే ఎలా మెయింటైన్ చేస్తున్నాడు? కైలాసను అనౌన్స్ చేసి 5 years అవుతున్నా కానీ దాని ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడో ఇంకా ఎవరికి ఎందుకు తెలీదు? ఇప్పుడు సడన్గా కైలాస గురించి మొత్తం చెప్పేస్తా అంటున్నాడు. ఇంకా కైలాస కంట్రీలోకి రావచ్చని కూడా చెప్పున్నాడు. వీటన్నింటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రేప్స్, కిడ్నాప్స్, టార్చర్స్, ఎలిగేషన్స్ రావడంతో ఇండియా నుంచి 2019లో నిత్యానంద స్వామి పారిపోయాడు. ఎక్కడో కైలాస అనే ఒక దేశాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇతను మనకు తెలిసిందే కదా, సెల్ఫ్ ప్రొటెక్టర్ అంటే సెల్ఫ్ ప్రొక్లైమ్డ్ డివైన్ మ్యాన్, అంటే తనను తాను దేవుణ్ణి అని ప్రకటించుకుంటున్నాడు. ఇండియా నుంచి పారిపోయి ఒక ఐలాండ్ని కనుక్కొని దానికి కైలాస అని పేరు పెట్టుకున్నాడు. ఈ కైలాస అనే కంట్రీ ప్రపంచంలోనే ఎక్కడుందో ఎవరికి ఇంతవరకు తెలీదు. కానీ కొన్ని రిపోర్ట్స్ ప్రకారం మాత్రం సౌత్ అమెరికాలోని ఈక్వెడార్ కోస్టల్ ఏరియాలో ఉన్న ఒక ఐలాండ్ని కొన్నాడని అంటారు. దానికి కైలాస అని పేరు పెట్టి దాన్ని తన సొంత దేశంగా మార్చుకున్నాడు. కానీ ఆ దేశం యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడా అనేది ఇప్పటిదాకా ఎవరికీ తెలీదు. తన కైలాస దేశంలో కొన్ని ఫొటోస్, వీడియోస్ మాత్రం బయటకు వచ్చాయి. కానీ లొకేషన్ ఎక్కడా అనేది ఎవరికీ తెలీదు. ఈ కంట్రీని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస అని కూడా ప్రకటించుకున్నాడు. నిత్యానంద దాన్ని కూడా ఒక దేశంగా గుర్తించాలని చెప్పి యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితిని కోరాడు కూడా.
కైలాసాన్ని ఇంటర్నేషనల్గా అంటే ఇంటర్నేషనల్గా తన ఐడెంటిఫై చేయాలని కూడా చెప్పి నిత్యానంద తన రిప్రజెంట్ని యునైటెడ్ నేషన్స్కి పంపాడు. ఇకపోతే మార్చ్ 2023లో జెనీవాలో జరిగిన యుఎన్ మీటింగ్కి విజయప్రియ నిత్యానంద అనే కైలాస అంబాసిడర్ వెళ్ళి తమ కంట్రీని ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో గుర్తించాలని అడిగింది. అయితే వాళ్ళ అప్పీల్స్ అన్నింటినీ అన్డిస్మిస్ చేసింది. ఆ అప్పీల్స్ అన్నీ ఇర్రిలవెంట్ అని వాటిని కన్సిడర్ చెయ్యలేమని తెగేసి చెప్పేసింది. అయితే కైలాసాని యునైటెడ్ నేషన్స్ లేదా ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఒక దేశంగా ఇంకా గుర్తించలేదు. దేశంగా కైలాసాన్ని గుర్తించాలంటే ఇంటర్నేషనల్ లాస్కి సంబంధించిన మాంటవి కన్వెన్షన్ ఆఫ్ 1933 ప్రకారం ఒక టెరిటరీలో పర్మనెంట్ పాపులేషన్ ఉండాలి, అక్కడ గవర్నమెంట్ ఉండాలి, ఇంకా వేరే కంట్రీస్తో ఆ దేశానికి రిలేషన్స్ కూడా కలిగి ఉండాలి. దీంతో కైలాస అనేది ఒక చిన్న దేశంగా మాత్రమే ప్రజెంట్ కన్సిడర్ అవుతుంది. ఇదొక self proclaimed independent sovereign state మాత్రమే. దీని ఇంటర్నేషనల్ కమ్యూనిటీ లేదా ఇంకా రికాగ్నైజేషన్ లేని అంటే అన్రికాగ్నైజేషన్ కానీ కైలాస కంట్రీకి own passport, flag, Reserve Bank of Kailasa కూడా ఉన్నాయి. డిసెంబర్ 2020లో నిత్యానంద తమ కంట్రీకి ఫ్లైట్స్ కూడా ఉన్నాయి అని చెప్పి అనౌన్స్ చేశాడు. కైలాస వెబ్సైట్లో ఇదొక greatest Hindu nation on earth అని మాత్రమే ఉంటుంది. కైలాస అనేది నిత్యానందతో పాటు కెనడా, అమెరికా, వేరే కంట్రీస్కి చెందిన హిందూ ఆదిశైవ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళ హెల్ప్తో నిత్యానంద దీన్ని స్థాపించాడని చెప్తారు. హిందువులందరికీ ప్రపంచంలో ఉన్న సేఫెస్ట్ కంట్రీ కైలాస అని నిత్యానంద చెప్పుకుంటున్నాడు. ఇలా మల్టిపుల్ కంట్రీస్ నుంచి ఒక గ్రూప్ ఆఫ్ ఇన్నోవేటివ్స్ అంటే ఎన్జిఓస్ కైలాస కంట్రీని ఆపరేట్ చేస్తున్నారు. అంటే నిత్యానంద ఎవరో, అతని పుట్టు పూర్వోత్తరాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. నిత్యానంద అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్, ఇందాకే చెప్పుకున్నాం. అయితే తమిళనాడులోని తిరువన్నామలైలో పుట్టాడు ఈయన. సన్యాస సంచారం చేస్తున్న సమయంలో మహా అవతార్ బాబాజీ తనకు నిత్యానందగా పేరు పెట్టినట్టుగా ఒక సందర్భంలో ఆయనే చెప్పుకున్నాడు. ఫస్ట్ టైం 2003లో బెంగళూరు దగ్గరలోని బీదాడి అనే ఒక ఏరియాలో నిత్యానంద ఒక ధ్యానపీఠం పెట్టాడు. తనకి 12 ఇయర్స్ ఉన్నప్పుడే తనకు జ్ఞానోదయం అయినట్టుగా భక్తులకు ఉపదేశించేవాడు. ధ్యానపీఠంలో ప్రవచనాలు చెప్తూ నిత్యానంద బాగా పేరు సంపాదించాడు. ఫారినర్స్ కూడా ఆయన భక్తులుగా మారిపోయారు. దీంతో ఫ్లోరిడాలోని హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకు నిత్యానంద చైర్మన్గా కూడా అయ్యాడు. ఆయన ఉపన్యాసాలు ఇంకా నిత్యానంద ధ్యానపీఠం ధార్మిక కార్యక్రమాలు దాదాపు 47 కంట్రీస్లో బాగా ఫేమస్ అయ్యాయి. ఈ టైంలోనే నిత్యానంద ఎన్నో రాష్ట్రాల్లో వందల ఎకరాల భూముల్ని సంపాదించాడు. అంటే భక్తులే ఆయనకు విరాళంగా ఇచ్చుంటారు. సో సెలబ్రిటీస్ని, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ని, పొలిటికల్ లీడర్స్ని తన వీర భక్తులుగా మార్చుకున్నాడు. అలా స్పిరిచువల్ గురువుగా ఒక వెలుగు వెలిగిపోతున్న టైంలో 2010లో నిత్యానంద ఒక యాక్ట్రెస్తో ఉన్న రాసలీలల వీడియో సెన్సేషనల్ అయింది. తమిళ ఛానల్స్ ఇంకా నేషనల్ వైడ్గా ఆ రాసలీల వీడియోని న్యూస్ ఛానల్స్ టెలికాస్ట్ చేశాయి. దానిపైన అప్పుడు నిత్యానంద ఏమని రెస్పాండ్ అయ్యాడో తెలుసా? దాంట్లో తాను శవాసనం ప్రాక్టీస్ చేస్తున్నానని చెప్పాడు. అప్పట్లో ఈ కేసు బాగా సెన్సేషన్ అయింది. అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఈ కేసులో బెయిల్ కూడా వచ్చింది. అలా సాగిపోతున్న క్రమంలో మళ్ళీ 2019లో నిత్యానంద పైన అహ్మదాబాద్లో కేసు పెట్టారు. మైనర్ గర్ల్స్ని ఆశ్రమంలో బంధించి వేధిస్తున్నాడని, రేప్ చేస్తున్నాడని ఇలా చాలా మంది కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఈ కేసులో ఇరుక్కుంటే తన భవిష్యత్తు కష్టమనే అనుకున్నాడో ఏమో నిత్యానంద వెంటనే దేశం విడిచి పారిపోయాడు. 2019లో ఫేక్ పాస్పోర్ట్తో నేపాల్ మీదుగా నిత్యానంద పారిపోయాడు. దేశం నుంచి పారిపోయిన తర్వాత నిత్యానంద ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. సడన్గా కొద్ది రోజులకి సౌత్ అమెరికాలోని ఈక్వెడార్ ఐలాండ్లో నిత్యానంద రిపబ్లిక్ ఆఫ్ కైలాసాన్ని స్థాపించినట్టుగా బయటకు వచ్చింది. ప్రపంచంలోని అతి గొప్ప స్వచ్ఛమైన హిందూ కంట్రీగా దాన్ని ప్రకటించుకున్నాడు. ఈ కైలాస ఏర్పడిన స్టార్టింగ్లో గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన కొందరు టాప్ బిజినెస్ మ్యాన్లు తమ బిజినెస్లను వదులుకొని ఈ దీవికి వెళ్ళాలి అనుకుంటున్నారు అని చెప్పి వార్తలు కూడా వచ్చాయి. నిత్యానంద శిష్యులు భక్తుల్లో చాలామంది రిచ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళే ఆయనకి దీవిని కొనిచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కైలాసలో ఉన్నప్పటి నుంచి నిత్యానంద ఉపన్యాసాలు ఇన్స్టా, యూట్యూబ్లో మాత్రమే కనిపిస్తున్నాయి. అయితే ఇంతకీ కైలాస కంట్రీ ఫిజికల్గా ఎక్కడ, ఈ భూమి మీద ఎక్కడ ఎగ్జాక్ట్గా ఉందనేది ఎవ్వరికీ తెలీదు. దీనిపైన నిత్యానంద జూలై 21న తన కైలాస కంట్రీ ఎక్కడుందో చెప్తానని ప్రపంచానికి చెప్పాడు. ఒక అఫీషియల్ పోస్ట్ కూడా చేశాడు. దాంట్లో ఇలా రాశాడు: కైలాస దేశపు తలుపులు తెరుచుకుంటున్నాయి, ఇక అందరికీ స్వాగతం. చాలా కాలం నుంచి ఈ వెయిటింగ్ ముగిసింది. సంవత్సరాల కింద కైలాస దేశం తన ఉనికిని ఆవిష్కరించడానికి రెడీగా ఉంది. మీరు పుకార్లు విన్నారు, ఇది నిజమేనా అని ఆశ్చర్యపోయారు. ఇప్పుడు సమాధానాల కోసం రెడీగా ఉండండి. ఈ గురు పూర్ణిమకు కైలాస దేశం ప్రపంచానికే తన తలుపుల్ని తెరుస్తుంది. అంతేకాదు, ఇంకొక అద్భుతమైన అవకాశం కూడా ఉంది. హిందువుల కోసం ఉన్న ఈ మొదటి కైలాస దేశంలో భౌతికంగా ఇక్కడ పౌరుడిగా మారడానికి మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. చరిత్ర క్రియేట్ చేయడానికి ఇది మీకు అవకాశం. జీవితంలో ఒక్కసారైనా లభించే ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. కైలాసవాసిగా కొత్త జీవితానికి రెడీనా అని నిత్యానంద తన అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్లో ఒక పోస్ట్ చేశాడు. అంటే తన కైలాస కంట్రీకి సంబంధించి ఈ సిటిజన్ పోర్టల్ కూడా ఉంది. సో ఇది నిత్యానంద గురు పూర్ణిమ రోజు ఏం అనౌన్స్ చేస్తారు అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. అప్పట్లో ఇది నిజంగా, మరి నిజంగా నిత్యానంద స్వామి చనిపోయాడా అంటే అది ఇంతవరకు ఎలాంటి ఆధారాలు లేని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇక ఏం జరిగింది, అసలు నిజాలు ఏంటి అని తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. మరి నిత్యానంద గురించి మీరు తెలుసుకున్న ఈ ఇన్ఫర్మేషన్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.